ముందుగా మీకు 3 నిమిషాలు టైం ఉన్న ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు మ్యాటర్ ఏంటంటే మనం 8 నెలల క్రితం కొబ్బరి బొట్టలు అయితే వేసాము మొక్కల కోసం. మీరు అనుకోవచ్చు బ్రో 100కి 200కు మార్కెట్లో హైబ్రిడ్ మొక్కలు వచ్చేస్తున్నాయి, ఎందుకు బ్రో అంత శ్రమని. హైబ్రిడ్ మొక్కలు వేయడం వల్ల మొదట 2-3 సంవత్సరాలు బాగానే దిగుబడి వస్తుంది. 5వ సంవత్సరం నుంచి దిగుబడి అనేది కనబడదు. 7 కొబ్బరి మొక్కల కోసం 7 బొట్టలు అయితే వేసాము. ఒకటైతే కుళ్ళిపోయి పోయింది. మొక్కలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. వేరులతో అయితే మొదల కల్లా తీయాలి. మనం వేసిన మొక్కలు గంగాజలం మొక్కలు, సెల్లింక మొక్కలు కూడా ఉన్నాయి. మనం 8 నెలల క్రితం కొబ్బరి బొట్టల కింద వేస్తే ఇప్పుడు మొక్కలుగా తయారయ్యాయి. ఒక్కోటి అంత ఎత్తు ఎదిగే. ఇంతకీ మార్కెట్ లో వీటి ధర ఎంత ఉంటది అనుకుంటున్నారు? ఇంకా అలా మనం తీసిన మొక్కల్ని కట్టేసాం దగ్గరికి. వీడియో చూసి వెళ్ళిపోకుండా కొంచెం లైక్ చేయి, అప్పుడే ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఇంకా అలా మనం తీసిన మొక్కల్ని పొలం దగ్గర కట్టుకు వెళ్తున్నాను నాటడానికి. మొత్తానికి మన కొబ్బరి మొక్కలతో పొలం దగ్గరికి చేరుకున్నాను. అలాగే కొబ్బరి మొక్కలతో గుల్లగా ఉన్న పెంటను తెచ్చాను మొక్కలు నాటేటప్పుడు గొయ్యిలో వేద్దామని. మనం ఇక్కడ కనబడుతున్న గొయ్యిలు తీసి 2-3 రోజులు అవుతుంది. మనం మొక్కలు నాటే ముందు 2-3 రోజుల ముందే గొయ్యిని తీసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక గొయ్యి లోతు మొక్కల లోతు ఉండేలా చూసుకోవాలి. అలాగే మనం మొక్కలు నాటే ముందు వేర్లు అయితే కొంచెం కట్ చేయాలి. దాని వల్ల ఏంటంటే కొంచెం బేగా ఎదుగుతుంది మొక్క అనేది. అలాగే మనం తీసి ఉంచుకున్న గొయ్యి అడుగు భాగంలో పెంట సగం అయితే వేయాలి. అలాగే నాటు కొబ్బరి మొక్కలు వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే చాలా మట్టుకు ఇవి చాలా సంవత్సరాలు ఎక్కువగా కాపు అనేవి కాస్తాయి. హైబ్రిడ్ మొక్కల్లో కాపు అనేవి వావు. చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే కొబ్బరి మొక్క వేసిన వెంటనే మట్టి అనేది గట్టిగా కుక్కేస్తారు. అలా కాకుండా గుల్లగా అయితే కుక్కాలి. దాని వల్ల ఏంటంటే మొక్క అనేది ఎదగడానికి ఎక్కువ అవకాశం ఉంటది. ఇంకా ఫైనల్ గా మన దగ్గర ఉన్న 3 కొబ్బరి మొక్కలు అయితే పాతేసాను కష్టపడి ఏదోలాగా. మొక్కల్ని పాతడంతోనే అయిపోలేదు, వాటిని కంటికి రెప్పలా పెంచాలి. అక్కడి నుంచే మొదలవుతుంది అసలైన యుద్ధం. కొబ్బరి మొక్కలు నాటడంలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు వరకు నిజంగా ఈ వీడియోను కానీ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే ఫాలో చేసి వెళ్ళి మావా.